నమస్తే, welcome to Nation Today. నేను మీ కామారం వెంకటేష్. మిత్రులారా, ఈరోజు భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధాని, భారతదేశానికి మొట్టమొదటి హోంశాఖ మాత్యులు కేంద్ర, అదేవిధంగా భారతదేశంలో ఉక్కు మనిషిగా పేరుగాంచినటువంటి గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి గొప్ప నాయకుడు, భారతదేశాన్ని స్వాతంత్ర ఉద్యమంలో ముందుకు నడపడంలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. అలాంటి మహానాయకుడు ఎవరో కాదు, మీకు అందరికీ గుర్తొచ్చి ఉంటుంది, చిన్నప్పుడు కూడా చదువుకున్నాం. ఆయనే మన the great leader Sardar Vallabhbhai Patelji. వారిది ఈరోజు 150వ జయంతి. ఈ జయంతిని కేంద్ర ప్రభుత్వమే స్వయంగా దీన్ని దేశవ్యాప్తంగా జరిపింది. అలాంటి ఈ కార్యక్రమాల్లో చాలా వినూత్నంగా, కల్చరల్గా అన్ని రంగాల వారు, అన్ని పార్టీల వారు, అన్ని వయసుల వారు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగానే ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది మన క్రీడా మైదానం ఏదైతే ఉందో, క్రీడా మైదానం నుంచి అక్కడ జ్యోతి ప్రజ్వలన గావించారు మన మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణ గారు, అదేవిధంగా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి గారు, అదేవిధంగా మన జిల్లా police boss madam Janaki Rathod గారు, ఇలా మహిళా త్రయం ముగ్గురు కూడా ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి ముగ్గురు మహిళలు కూడా ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులు, మేరా యువ భారత్ అనేటటువంటి ఎంవైబి అనే సంస్థ యువత కోసం పనిచేస్తూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వాళ్ళ అధికారులు కూడా దీంట్లో పాల్గొన్నారు. అయితే ఇది క్రీడా మైదానంలో అక్కడే జ్యోతి ప్రజ్వలన గావించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఘనంగా నివాళులర్పించి అక్కడి నుంచి పెద్ద ఎత్తున ర్యాలీగా క్లాక్ టవర్కి వెళ్ళడం జరిగింది. దారి పొడవునా నినాదాలు చేస్తూ ఎంతోమంది డిగ్రీ, ఇంటర్ ఆ స్థాయి విద్యార్థులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున అమ్మాయిలు, అబ్బాయిలు, విద్యార్థులు, విద్యార్థినీలు పెద్ద ఎత్తున చాలా ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. అది మనకు క్రీడా మైదానం నుంచి క్లాక్ టవర్ వరకు కొనసాగింది. క్లాక్ టవర్లో కూడా మళ్ళీ అందరూ గ్యాదర్ అయ్యి అక్కడ మళ్ళీ ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గ్రాండ్ సక్సెస్ అయింది ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా చేసినటువంటి ర్యాలీ ఏదైతుందో దారి పొడవునా ఎంతో ఉత్సాహంతో మహిళా నాయకురాళ్ళు కూడా, అధికారులు, మహిళా అధికారులు చాలా ఎంతో ఉత్సాహంతో వెళ్ళారు. అక్కడికి క్లాక్ టవర్కి వెళ్ళి అక్కడితో ముగించడం జరిగింది. ఇది అంటే మరి ఇంత మంచిగా జరిగిన కార్యక్రమాన్ని మీరెందుకు వదిలిపెడతారు? మీరు కూడా చూసేయండి. ఏముందో కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. చూస్తూనే ఉండండి Nation Today. Please like it, share it and subscribe it. ఓకేనా మిత్రులారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్నోసార్లు మీతో రిక్వెస్ట్ చేశాను. Thank you మిత్రులారా.
ఎస్పీ మేడం గారిని కూడా పూలమాల మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పూలమాల వేసి అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు నేషనల్ యూనిటీ డే వాక్ ఉంది. ఇది పిల్లలందరికీ తెలియాలి.
ఈనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ప్రారంభోత్సవం విచ్చేసినటువంటి
డీజే.
ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, విజయేంద్ర వారికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, అడిషనల్ ఎస్పీ లోకల్ బాడీస్ గారికి, వేదిక ఉన్నటువంటి అధికారులందరికీ, మై భారత్ కోటానాయక జిల్లా అధికారి కోటానాయక్ గారికి, మరి వేదిక ఉన్నటువంటి అధికారులందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రాజకీయ నాయకులకు అందరికీ, అదేవిధంగా విచ్చేసినటువంటి విద్యార్థులకు అందరికీ, పట్టణ పెద్దలకు అందరికీ, ప్రముఖులకు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఇవాళ మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. వారు చేసినటువంటి అనేక సేవలు ఈ దేశం కోసం, దేశ స్వతంత్రంలో అనేక పోరాటాలు చేసి స్వాతంత్రం సాధించడంలో కీలక పాత్రను పోషించి ఆనాడు స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి ఉప ప్రధానిగా, హోంశాఖ మంత్రిగా సేవలందించి భారతదేశం యొక్క అభివృద్ధికి, విజన్కి వారందరూ కూడా ముందుండి వారు చేసినటువంటి సేవలు కానీ, రైతుల పక్షాన ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం రైతులను పెద్ద ఎత్తున అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ రైతుల పైన పన్నులను విధిస్తే రైతుల పక్షాన పోరాటాలు చేసి సర్దార్ అయినటువంటి బిరుదును పొందినటువంటి నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన రాజ్యాంగకర్త అయినటువంటి అంబేద్కర్ గారిని రాజ్యాంగం రచించడానికి కూడా వారికి ప్రముఖంగా వారి పేరును మరి ఆనాడు ప్రస్తావించి వారిని రాజ్యాంగకర్తగా వారు సూచించినటువంటి విషయాలను ఒకసారి మనం అంతా కూడా గుర్తు చేసుకోవాలి. కులాలను, మతాలను, జాతి వివక్షను, మహిళలకు అందరికీ సమానమైనటువంటి గౌరవం దక్కాలి సమాజంలో నేను పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. అని ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్ రాష్ట్రం ఆనాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 565 సంస్థానాలు స్వతంత్రంగా ఆనాడు సంస్థానాలు ఉంటే ఆ సంస్థానాలన్నింటినీ కూడా భారత యూనియన్లో కలిపినటువంటి నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన హైదరాబాద్ రాష్ట్రం కానీ, జునాగఢ్ కానీ, కాశ్మీర్ కానీ మన భారత భూభాగంలో కలవడానికి వాళ్ళు ఇష్టం చూపకపోయినా మాకు సపరేట్ భూభాగం కావాలని లేదా పాకిస్తాన్ కలవడానికి వాళ్ళు కోరినా ఆపరేషన్ పోలో నిర్వహించి పెద్ద ఎత్తున భారత సైన్యాన్ని ఆనాటి జనరల్ అయినటువంటి జేఎన్ చౌదరి గారి నేతృత్వంలో భారత సైన్యాన్ని హైదరాబాద్ వైపు పంపితే 1948 సెప్టెంబర్ 13వ తేదీ నాడు మరి ఆపరేషన్ పోలో ప్రారంభమైతే మరి ఆనాడు నిజాం నవాబ్ మరి భారతదేశంలో కలవడానికి వ్యతిరేకించినప్పుడు మరి ఆ సైన్యం భారతదేశం మన హైదరాబాద్ వైపు వచ్చిన సమయంలో ఎమ్మడే నిజాం సరెండర్ అయినటువంటి విషయం మనం అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలి. 4 రోజుల్లోనే సరెండర్ అయిపోయి మన హైదరాబాద్ స్టేట్ భారతదేశంలో కలిపిన విషయాన్ని మరి ఈరోజు మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మనం ఆంధ్రప్రదేశ్, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో కానీ మన భారతదేశంలో ఉన్నామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆనాడు కనుక చొరవ తీసుకోకుండా ఉంటే మనం ఈ రోజు పాకిస్తాన్ లో అండర్లో ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఒకసారి మనమంతా కూడా భారతదేశంలో భూభాగమైనటువంటి ప్రాంత వాసులమంతా కూడా ఏనాటికి కూడా మనం 17 సెప్టెంబర్ మనకు విమోచన దినం, తెలంగాణకు మనకు విమోచనం పొందినటువంటి మన స్వతంత్రం వచ్చినటువంటి రోజు 1948 సెప్టెంబర్ 17 అనే విషయాన్ని మనం ఏనాటికి మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తూ మరి వారి సేవలను ఇంకా అనేకమైనటువంటి వారి సేవలను మనం గుర్తు చేసుకుంటూ వారి యొక్క స్ఫూర్తిగా ముఖ్యంగా యువకులు, ఎందుకంటే ఈరోజు మనకు చరిత్రలో చాలా విషయాలు తెలియనటువంటి విషయాలు ఉన్నాయి. అటువంటివన్నీ ఈరోజు మనం ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాం ఇంటర్నెట్ ద్వారా. ఆ యొక్క విషయాలన్నింటి కూడా ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్క ప్రముఖ నాయకుల యొక్క జీవిత చరిత్రను చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహాన్ని 182 ఫీట్ల విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి చరిత్ర భారతదేశానికి దక్కిందని, అది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి దక్కిందని, ఆ ఉక్కు మనిషికి దక్కిందని మనమందరం కూడా సగర్వంగా చెప్పుకునేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారి జయంతి సందర్భంగా మరోసారి వారికి నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తిగా భారతదేశం అంటే ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్, ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారతదేశం అంతా కూడా ఐక్యంగా ఉండి మన ఐక్యతను చాటుతూ ఆత్మ నిర్భర్ భారత్ మన సొంత కాలంగా స్వశక్తితో భారతదేశం ప్రపంచ దేశాల్లోకి ముందుకెళ్లాలని మరి ఏదైతే వికసిత్ భారత్ లక్ష్యత ఉందో ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మనమంతా కూడా కలిసికట్టుగా నడుద్దామని మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150 జయంతి సందర్భంగా ఈ యొక్క స్ఫూర్తిని పొందుతూ యాత్రలో ఈ రోజు రన్ ఫర్ యూనిటీ కింద మనం అందరం కూడా యాత్రలో పాల్గొన్నామని, ఆ తర్వాత వారం రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. స్టూడెంట్స్ కు కాంపిటీషన్స్ ఉన్నాయి, అనేక కాంపిటీషన్స్. ఆ కాంపిటీషన్స్ లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేసి మరి బహుమతులు పొందాలని, మరి బహుమతులు పొందిన వారికి కూడా ప్రత్యేకమైనటువంటి మరి కార్యక్రమాలు ఉన్నాయి విషయాలు మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ అమర్ high, Sardar Vallabhbhai Patel G. Thank you.
ప్రతిజ్ఞ. దేశ ఐక్యత, సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నన్ను నేను అంకితం చేసుకుంటానని మరియు నా తోటి దేశస్థులలో ఈ సందేశాన్ని వ్యాప్తి చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత మరియు చర్యల ద్వారా సాధ్యమైన స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశం యొక్క అంతర్గత భద్రతను నిర్ధారించడానికి నా సొంత సహకారాన్ని అందించాలని కూడా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
అనేక సంఘాల నుంచి, అనేక స్కూళ్ళ నుంచి, కాలేజీల నుంచి మన యొక్క పార్లమెంట్ సభ్యురాలు అరుణమ్మ ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అధికారులకు, ఈ యొక్క ర్యాలీలో అశేషంగా పాల్గొన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, విద్యార్థులకు, యువజనులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క ర్యాలీ విజయవంతంగా స్థానిక స్టేడియం గ్రౌండ్ నుంచి క్లాక్ టవర్ వరకు అశేషంగా సాగినటువంటి, దానికి సహకరించినటువంటి విద్యార్థులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
भारत माता की! भारत माता की! भारत माता की! सरदार वल्लभभाई पटेल जी! सरदार वल्लभभाई पटेल जी!
ఈ యొక్క ర్యాలీ ఇంతటితో ముగిసింది. మనమందరం కూడా మళ్ళీ మన మన కాలేజీలకు, స్కూళ్ళకు జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతా కీ!
అందరికీ నమస్కారం. ఈరోజు మన బలరామన్ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా మనం నిర్వహిస్తున్న ఈ జాతీయ ఏకతా దినోత్సవ సంబరాలకి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఎత్తున మన నగర ప్రజలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, మన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, గౌరవ ఎంపీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మనం ఈ ఏకతా దినోత్సవం, ఈ ఏకతా ర్యాలీ స్ఫూర్తితో మన జిల్లా కూడా అభివృద్ధి పదంలో ప్రయాణించాలి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరికీ కూడా, మీరందరూ కూడా, అంటే మనం ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేసుకున్నాం. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం చేశారు, మన దేశ ఐక్యత కోసం ఏం చేశారు అనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. వారి కృషి ఫలితంగానే ఇప్పుడు మన దేశం ఒక్కటిగా ప్రపంచంలో అగ్రగామి దేశంగా పురోగమిస్తుంది. కాబట్టి వారి గురించి చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా విద్యార్థులని తీసుకొచ్చిన ఉపాధ్యాయులకి విజ్ఞప్తి, పిల్లల్ని చాలా జాగ్రత్తగా మళ్ళీ స్కూల్స్కి తీసుకునే వెళ్ళే వరకు కూడా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
గారికి కొనసాగిద్దాం, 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 ఆశయాలు కొనసాగిద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.